వాడికి ఏమైందో చూడండి.
చెప్పులు ఒక్క నిమిషం. అవును, జరగండి జరగండి. నేను చెప్పులు వేసుకోండి. నేను ఒకసారి చెప్పులు వేసుకోండి. నేను చెప్పులు వేసుకోండి, మళ్ళీ రాళ్ళు గుచ్చుకుంటాయి.
మహేష్, మహేష్, ఎందుకు మహేష్ చెప్పులేసుకో. మహేష్
మళ్ళీ తిరిగి అనుకుంటాను, చెప్పులేసుకోను.
ప్యాంట్ తీస్తాను.
పెట్టు, పెట్టు, కూర్చో కూర్చో. ఇక్కడగా ఇక్కడగా ఇక్కడ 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 ఇక్కడగా నడువు బాగా పడికిందిరా. రే ఆర్ని కర్ర తీసుకురా. అదిగో ఆ మూడో అరలో ఆ జాడి ఉంచు, చిన్న జాడి, అదే అదే తీసుకురా.
వాడు ఖచ్చితంగా రాళ్ళు కట్టుకున్నాడు, లారీ క్లీనర్ అయ్యి ఉంటాడు. అమ్మా
ఆడెవడంటే మనకెందుకురా,
బొగ్గు కాసిపోయింది, నవ్వలేకపోతున్నాను బాబు.
2 వారాలు నొప్పులు తగ్గిపోతాయి, హైరాణ పడకు. ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. అయినా ఇక మీదట మనం అవతల వాడి గురించి తెలియకుండా తగులు కాదు అవుతురా.
నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా బాబుజీ, మహేష్ ఇంతవరకు స్కూల్లో కానీ ట్యూషన్లో కానీ షాప్లో కానీ ఊర్లో కానీ ఎవరితో గొడవ పడడం చూసావా? కనీసం గొంతెత్తున ఎప్పుడైనా విన్నారా?
లేదురా.
ఇప్పుడు చూతురు కానీ ఆ మంచోడు కోపం వస్తే ఎలా ఉండదో చూతురు కానీ, ఉమామహేశ్వరుడు గురు రూపాన్ని చూతురు కానీ.
ఏ మహేష్, ఆ సినిమా డైలాగులు ఎందుకురా? నచ్చరా, నువ్వు తాగడం మానేసి మాట్లాడు.
నేను అనవసరంగా సంబంధాల విషయాలు ఎలాంటకూడదని పొద్దున్నే డిసైడ్ అయ్యా.
అక్కడ మేము నలుగురు ఇంకొంతమంది మాత్రం ఉన్నాం. అయినా నువ్వు పంతాన్ని పోయి ఆడిని కొట్టేదాకా చెప్పులు వేసుకుని అంటే ఎలారా? రే మహేష్, నువ్వు
నేను ఒక అబ్బాయికే పుట్టాను. అక్కడ కూర్చున్నారే మనోహర్ రావు, ఆయనే.
పడుకున్నావే స్వాతి? స్వాతి, నాన్న చెప్పింది నీ మంచికే కదే.
తెలుసు, ఇప్పుడు నువ్వు మొదలెట్టుకో.
అరవకే, చెల్లి పడుకుంది. నేను నీ అమ్మనే. నా దగ్గర నువ్వు ఏ విషయం దాచిన అవసరం లేదు. నీ బాధ ఏంటో నాకు తెలుసు. నన్ను గట్టిగా పట్టుకుని ఏడ్చేసి వాడిని మర్చిపో. ఏడు, బాగా ఏడ్చేసి. ఆలోచనలు, జ్ఞాపకాలు ప్రపంచంలో అన్నిటికంటే బరువైన వాట మా అమ్మ చెప్పింది. ఏడ్చేస్తే కన్నీరు ఆవిరైపోతుంది, మనసు తేలికైపోతుంది.
ఇంట్లో ఉన్నాడంటావరా డేవిడ్?
ఎండొద్దు కదా అన్నయ్య, ఉండే ఉంటాడు.
మహేషు, ఒకసారి ఇట్రా.
చెప్పండి నాన్న.
వీళ్ళు నీతో ఏదో మాట్లాడాలంట.
ఏమైంది బాబు మొహానికి?
ఏం లేదండి.
ఏం లేదా?
చెప్పండి అంకుల్.
నువ్వు చెప్పరా తమ్ముడు.
నువ్వే చెప్పన్నయ్య.
నీకు మా అమ్మాయికి మధ్యలో ఉన్న కనెక్షన్ ఏంటో నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను మహేష్, నువ్వు చాలా మంచాడివి. కాకపోతే ఇప్పుడు దానికి ఒక మంచి సంబంధం వచ్చింది. అది ఎప్పుడూ నిన్నే పెళ్లి చేసుకుందాం అనుకునేది. ఇప్పుడు మాత్రం కొంచెం అయోమయంలో పడింది. ఇదో ఫోన్ లైన్లోనే ఉంది. నువ్వు అది మాట్లాడుకుని ఒక అండర్స్టాండింగ్కి వస్తే.
మహేష్,
నేనే
నాకు చాలా అయోమయంగా ఉంది మహేష్. నేను మర్చిపోగలను లేదో నాకు తెలీదు. కానీ నాకు ఇది చాలా మంచిది అనిపిస్తుంది.
వదిలేస్తున్నావు నన్ను.
అలా లేదు, చాలా కన్ఫ్యూజ్గా ఉంది అంటున్నాను.
కన్ఫ్యూజన్గా ఉందా? నా ఆప్షన్స్ ఉన్నాయి నీకు. సరే, జీవితంలో ఏదో తప్పు చేశాను అనుకుంటూ పోతా మాకు, అదన్నిటికంటే ప్రమాదకరం. Happy married life.
అన్నయ్య నాకు రెండు పాస్ ఫోటోలు తీసేస్తున్నావా? తీసేయలే, మంచి పనే చేస్తున్నావు.
అలాంటిదేం లేదు, వీటిలో ఏముంది, డిస్ప్లే ఫోటోలే కదా.
దిష్టి బొమ్మలా అంటావు అంతేనా?
రే తప్పు. ఏంటి పని?
రెండు పాస్పోర్ట్ ఫోటోలు కావాలన్నయ్య,
సర్రా, ఫోటో దేనికి?
బ్యాంక్ అకౌంట్ కోసం అన్నయ్య.
కూర్చో.
నేను రాత్రి విపుల పుస్తకంలో కథ చదివాను అన్నయ్య. అందులో హీరో పగతో ఒకని చంపేసి జైలుకి వెళ్తాడు. వాళ్ళు ఎవరు వేరే వాడు కూడా ఇచ్చేద్ది. పాపం వాళ్ళ చెల్లికి వేరే గతి లేక ఒళ్ళు అమ్ముకునేది అయిపోద్ది. వాళ్ళ నాన్న ఆవిడకే బ్రోకర్ అయిపోతాడు. కొన్నాళ్ళ తర్వాత హీరో జైలు నుంచి బయటకు వచ్చి తిండి లేక అడుక్కు తింటుండగా విలన్ వచ్చి పొట్టలో పొడి చేస్తాడు. అంతే, సమాప్తం. ఈ కథ చదువుతున్నంతసేపు నువ్వే గుర్తుకొచ్చావన్నయ్య. మనకి పగలన్నీ అవసరం ఉంటావా?
Chin up, chin down, down, shoulder down, eyes open. ఆలోచించుకోవడానికి ఏం లేదు, నాకు అవసరమే.
అంతే అన్నయ్య, ఎక్కడ చల్లబడిపోతామని టెస్ట్ చేశాను. ఆడి పేరు జోగినాథ్, హుకుంపేటలో మోదుమాంబ అని వెల్డర్ షాప్లో పనిచేస్తుంటాడు. పత్తే కొట్టేద్దాం. లుంగి కడుతున్నావా? కట్టు, గట్టికి గట్టు, మొలతాడేసి గట్టు. మొన్నంటే చిరిగిపోయింది ప్యాంటు, ఇప్పుడు లుంగి. ఎత్తడి ముగుళ్ళ మెత్తడి పకోడాడికి పద. ఎక్కరు అన్నయ్య కొట్టడానికి వెళ్తున్నాడు. అవునా? రేపు రేగులు అన్నయ్యని కొట్టడానికి వెళ్తున్నాడు. బాబాయ్ అన్నయ్యని కొట్టడానికి వెళ్తున్నాడు.
మహేష్ అన్నాను కొట్టకెళ్తున్నాడు. రే మహేష్ అన్నాను కొట్టకెళ్తున్నాడు. రే బాబు మహేష్ అన్నాను కొట్టకెళ్తున్నాడు.
లోపలికి వెళ్ళి 9వ నెంబర్ పారకం తీసుకున్నారా?
స్వామినాయుడు 9వ నెంబర్ పేరకని చెప్పి తొందరగా అన్నయ్యని కొట్టడానికి వెళ్తున్నాడు.
అరే బాబు రోడ్ ఎక్కేకండి రా, పక్కకి నడండి. అరే బాబు చెప్తున్నా మళ్ళీ వస్తున్నా అవతల.